కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
మహిళల సంక్షేమం కోసం ప్రతి కుటుంబంలో చదువుకున్న బిడ్డలు ఎంతోమంది ఇంటర్మీడియట్తోనే వాళ్ళ చదువుని ఆపేస్తున్నారు. అలా ఆగకుండా ప్రతి ఒక్క బిడ్డ ఎన్నో కలలతో ఉంటారు. ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు ఒక కోర్సు చేయాలని, పై స్థాయిలో మంచి చదువులు చదవాలని, ఎన్నో కోర్సులు చదవాలని. కానీ అటువంటి కోర్సులు అభ్యసించాలంటే ఎంతో వ్యయంతో కూడిన పని. ఈ పేదరికంలో ఆ తల్లిదండ్రి వారు చేసుకుని కుటుంబ పరిస్థితి నడపడమే ఎంతో కష్టంగా ఉంది. కాబట్టి మహిళలను, చదువుకున్న ఈ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన ప్రభుత్వ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మన బిడ్డలకు, మన ఇంటి ఆడబిడ్డలకు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు, కలలకు రెక్కలు అని. కాబట్టి ప్రతి పేద కుటుంబంలో ఉన్న తల్లి తన కోరిక ఆ బిడ్డ మీద చదువుకున్న ఆశను నెరవేర్చుకునేదానికి, ఆ బిడ్డను ఒక మంచి స్థాయిలో మంచి ఉద్యోగంలో స్థిరపరిచేదానికి ప్రభుత్వం తరఫున, గవర్నమెంట్ తరఫున మన జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో బ్యాంకు నుండి రుణాన్ని పొంది ఆ బిడ్డ పూర్తి చదువు పూర్తయ్యేదాకా ఎటువంటి వడ్డీ లేకుండా ఆ బిడ్డ అనుకున్న స్థాయికి గమ్యానికి చేరుకుని మంచి ఉద్యోగంలో స్థిరపడేదానికి మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు మన చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల స్థాయిలో ఉన్న పేద కుటుంబాలు ఈ యొక్క కలలకు రెక్కలు అనే ఈ యొక్క డాట్ కామ్లోకి వెళ్ళి దాన్ని రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క చేసుకొని వాళ్ళ అనుకున్న కలలను విజయవంతం చేసుకోవచ్చని ప్రతి ఒక్క ఆడబిడ్డకు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రిజిస్ట్రేషన్ కోసం nine two six one two nine two six one two అనే నెంబర్ కూడా ఒక మిస్డ్ కాల్ ఇచ్చారంటే మీ యొక్క చదువుకున్న ఈ విద్యార్థులు ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులు మిస్డ్ కాల్ ఇచ్చారంటే దాంట్లో మీరు లాగిన్ అవుతారని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న తల్లి, ఆ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలు మన కోసం తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ఎన్నో మంచి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు.
కాబట్టి దీన్ని వినియోగించుకుని రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జనసేన తెలుగుదేశం ప్రభుత్వానికి అధికారం ఇచ్చి ఇంకా ఇంకా గొప్పగా అభివృద్ధిలోకి వచ్చి మహిళలు సాధికార దిశగా నిలబడాలన్న మన చంద్రబాబు నాయుడు గారి కోరికను, జనసేన ప్రభుత్వ కోరికను వాళ్ళ కలలకు రెక్కల సహకారంతో చేర్చుకుంటారని తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించి వెంకటగిరి నియోజకవర్గంలో మనకు మన శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జరగడం మాకు మహిళలకు ఇటువంటి మంచి పథకాన్ని ప్రెస్ మీట్ ద్వారా ప్రజల్లోకి తీసుకురావడం అనేది కూడా చాలా సంతోషకరంగా ఉంది. జై జనసేన, జై తెలుగుదేశం పార్టీ, జై హింద్.
గారు ఈరోజు మహిళలకి, ఆడపిల్లలకి, చదువుకున్న ఆడపిల్లలకి, పేద విద్యార్థులకి, వెనకబడ్డ తరగతుల వాళ్ళకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మంచి పథకాన్ని ఒకటి తీసుకొని వచ్చాడు రాష్ట్రంలో. అలాగే ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న నిరుపేద బిడ్డ అనేటువంటి ఆ బిడ్డలు చదువుని ఆపేయకుండా వాళ్ళు యథావిధిగా చదువుకునేదానికి ఒక లోన్ ఒకటి తీసుకొని వచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు లోన్ తీసుకున్న వెంటనే వాళ్ళు ఏ కోర్సులు తీసు ఏ కోర్సులు తీసుకున్నా ఆ కోర్సులు అనంతరం వాళ్ళు వాళ్ళు చేసేటువంటి ఆ కోర్సుని చేసే విధంగా వాళ్ళకి వడ్డీతో సహా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వడ్డీ వడ్డీ కట్టే విధంగా చేసే విధంగా చేస్తున్నారు. ఈ పథకాన్ని ఉద్దేశము ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఆడపిల్ల కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి, చదువుకున్న పిల్లలకి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేము ఇదే మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తీసుకుపోతాము, ప్రతి గడపకు తీసుకుపోతాము. ఇలాంటి పథకాలు కూడా చాలా ప్రవేశపెడతారు Janasena party, Telugu Desam party, B J P party ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా వస్తాయి. ఇంకా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం ప్రగతి పదంలో నడిపిస్తారు. ప్రత్యేకంగా గుర్తుంచుకోండి రాష్ట్ర ప్రజలారా, ఈసారి రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోదీ గారు, జై హింద్.
అలాగే ఇప్పుడు చూసుకుంటే మనం తెలుగుదేశం పార్టీ ఒక కలలకు రెక్కలు అనే దాంట్లో, అంటే కలలు కలలకి రెక్కలు, ఏ ఆడపిల్లలైనా కూడా అంటే కుటుంబ పరిస్థితుల కారణంగా వాళ్ళ చదువుని మధ్యలోనే ఆపకుండా, అంటే పరిస్థితుల ప్రభావం వల్ల బాగా చదువుకునే పిల్లలు, మెరిట్ స్టూడెంట్స్ కూడా వాళ్ళ కుటుంబ పరిస్థితుల కారణంగా మధ్యలోనే చదువు ఆపేస్తున్నారు. అలా ఆపకుండా దీనికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టారండి. ఇది చాలామంది పేద పేద పిల్లలకు కానివ్వండి, అలాగే కుటుంబ మధ్యస్థ కుటుంబాలకు కూడా చాలా వరకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. మనం చూసుకుంటే నాకు తెలిసేనండి, మన వెంకటగిరిలో చాలామంది పిల్లలు మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళ కుటుంబ పరిస్థితుల కారణంగా వైద్య కళాశాలకు పోవాల్సిన పిల్లలు చాలామంది బీకాంలో జాయిన్ అయినారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ పథకం ద్వారా మనం తెలియజేస్తే దీన్ని అలాంటి పిల్లలు అంటే వాళ్ళ పరిస్థితుల్ని పక్కన పెట్టి మనం ఇలాంటి పథకాల ద్వారా వాళ్ళకి గాన మనం చేయూతను అందిస్తే చాలామంది పిల్లలు వాళ్ళ వాళ్ళ రంగాల్లో ప్రావీణ్యత సాధిస్తారని నేను తెలియజేస్తున్నాను. ఈ పథకం మాత్రము చాలా వర చాలా వరకు అందరి స్టూడెంట్స్కి వాళ్ళ భవిష్యత్తుని నిర్దేశిస్తుందండి. వాళ్ళు అనుకున్న కార్యకలాపం, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే దిశగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. దీనికి మాత్రం చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా
జ్ఞాపకం తీసుకొచ్చి ఎప్పుడు కూడా ఆయన పిల్లలు బాగా చదువుకోవాలి, ఆడబిడ్డలు ఇంటికి పరిమితం కాకూడదు, వాళ్ళు చదువుకొని పై చదువుకు పోయి ఉద్యోగాలు కానీ ఏం చేయాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా ఎంకరేజ్ చేస్తూ వచ్చాడు. అందుకనే ఇప్పుడు ఈ కళల రెక్కలని చెప్పి నేను పెట్టి ఎవరైతే పేద కుటుంబంలో ఉంటారో ఆ తల్లిదండ్రుల మీద భారం పడకుండా వాళ్ళు డైరెక్ట్గా బ్యాంకులో లోన్ తీసుకొని వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళు పేమెంట్ కడితే చాలు, ఇంట్రెస్ట్ కూడా ప్రభుత్వం కట్టే విధంగా ఈరోజు ఆ కళల రెక్కలు అని చెప్పేసి పెట్టి ప్రతి పేదవాళ్ళని కూడా ఆదుకోవాలనే కాన్సెప్ట్తోనే తీసుకురావడం. చాలామంది బిడ్డలు పేదరికంలో వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేక టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లో ఆగిపోతారు. అలా కాకుండా ధైర్యంగా వాళ్ళు దీన్ని ఈరోజు ప్రభుత్వం పెట్టినటువంటి కళల రెక్కలతో వాళ్ళే లోన్ అప్లై చేసుకొని డైరెక్ట్గా ఎక్కడికైనా ఇతర దేశాలకు పోయి పై చదువు చదువుకుంటూ చదువుకుంటూ వాళ్ళు లోన్ కట్టుకునే విధంగా వాళ్ళు చదువు పూర్తి అయ్యేంత వరకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఏం కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు జాబ్లో చేరిన తర్వాత వాళ్ళు ఎంతైతే తీసుకున్నారో అంతవరకే కడితే సరిపోతుంది. ప్రభుత్వం తగిన వడ్డీ ప్రభుత్వం చెల్లిస్తుంది. చంద్రబాబు నాయుడు ఈ మంచి అవకాశం కల్పించాడు. ప్రతి ఒక్క పేద బిడ్డ కూడా చదువుకునే దానికోసం ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఆయన దూరదృష్టితో ఆలోచిస్తూ ప్రతి పేదవాళ్ళ బిడ్డలు చదువుకోవాలి అనే కాన్సెప్ట్తోనే ఇవన్నీ తీసుకురావడం. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఈ విధంగా ఆలోచించే ప్రభుత్వాలు లేవు. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా విద్యార్థులకు కానీ విద్యార్థులకు కానీ ఏ అవకాశాలు ఇచ్చిన దాఖలాలు లేవు.
రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ ఆడపిల్లలు పై చదువులు చదువుకునే దానికోసం ఈరోజు ఈ కళల రెక్కల పెట్టి ఇతర దేశాల్లో పోవచ్చు, ఇక్కడ చదువుకోవచ్చు. వాళ్ళకి అయ్యే ఖర్చుని ప్రభుత్వం భరిస్తుంది. వాళ్ళు నిదానంగా వాళ్ళ జాబ్ వచ్చిన తర్వాతనే వాళ్ళు వడ్డీ లేకుండా అసలు కట్టే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎప్పుడు కూడా రాష్ట్రం, రాష్ట్రంలో ప్రజలు, మరి మహిళలు, మరి వాళ్ళ బిడ్డలు, మరి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటుంది చంద్రబాబు నాయుడు. ఈ జగన్మోహన్ రెడ్డి అదంతా ఏమీ లే, దోచుకున్నామా దాచుకున్నామా, లిక్కర్ మాఫియా ఈరోజు జనాలను చంపేస్తా ఉన్నాడు. పిచ్చి మందు ఒకటి ఆయనే తయారు చేసి ఈరోజు షాపుల్లో పెట్టి అమ్మిస్తూ యాభై సంవత్సరాలకు చనిపోయే విధంగా ఆ మందు తాగారంటే తొందరలో చనిపోతారు. చాలా బయట రాష్ట్రాల్లో ఉన్నాయి కానీ ఈ విధంగా క్రిమినల్ ఈ విధంగా లిక్కర్లు తయారు చేసి ఏ విధంగా డబ్బు సంపాదించుకోవాలని చూసి ముఖ్యమంత్రి ఎక్కడ చూడాలి. ఇది మన రాష్ట్రంలో చూస్తున్నాం. ఒకసారి లిక్కర్ ఒకటి, శాండ్ ఒకటి, మైనింగ్ ఒకటి, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వనరులు అవన్నీ ఆయన దోచుకునే విధంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. అందుకనే తొందరలోనే చరమగీతం చరమగీతం పాడబోతానని చెప్పి కూడా తెలియజేస్తాను.